పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక రణరంగాన్ని తలపిస్తోంది. ఇప్పటికే బరిలో ఉన్న అభ్యర్థులు ఎవరో తేలిపోయింది. ఒకే ఒక్క జడ్పీటీసీ స్థానానికి ఏకంగా 11 మంది పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలోనే కేతిరెడ్డి ఇవాళ పులివెందులలో మీడియాతో మాట్లాడుతూ జడ్పీటీసీ ఎన్నికను తాము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామని తెలిపారు. వైఎస్ కుటుంబానికి పులివెందుల అడ్డా అని అభివర్ణించారు.
గెలవలేమనుకున్నప్పుడే దాడులు అనే దాని మీద ఒక ఆప్షన్ కిందకి తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడ చేయలేకపోవడం వల్లతోనే ఈ విధమైన గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.
కావాలని ఏరి కోరి వాళ్ళ రాజకీయ పబ్బం ఎక్కడైతే గడుస్తుందనుకుంటున్నారో లేదా ఒకటి రెండు చోట్ల ఎన్నికలు జరిపి తద్వారా ప్రజల్లో సన్నగిల్లుతున్న లేదా ప్రజల్లో మసకబారుతున్నటువంటి తమ ప్రభుత్వం యొక్క పలుకుబడిని పిల్లి మొగ్గలేసి నిలబెట్టుకోవాలనేటువంటి తంతులో భాగంగా రాష్ట్రంలో పదుల సంఖ్యలో ఖాళీలు ఉన్నప్పటికీ కూడా పులివెందుల జడ్పీటీసీని మాత్రం ఎన్నుకుని దాన్ని బై ఎలక్షన్కి తీసుకొచ్చి నామినేషన్ల కట్టడి దగ్గర నుంచి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పులివెందుల జడ్పీటీసీ మరణిస్తే ఆ మరణించిన ఆయన కుటుంబ సభ్యుల్ని మేము పోటీకి పెడితే ఇవాళ తెలుగుదేశం పార్టీ నామినేషన్ వేయకుండా అడ్డుకోవటం, నామినేషన్ అడ్డుకున్న దాన్ని కూడా అధిగమించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామినేషన్ దాఖలు చేయటం, దాఖలు చేసినటువంటి మరుసటి రోజు నుంచి కూడా చుట్టుపక్కల జిల్లాల నుంచి లేదా చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రౌడీల్ని, ముఠా నాయకుల్ని పోగేసుకు తీసుకొచ్చి వాళ్ళ కడపలో కేవలం పులివెందుల జడ్పీటీసీ 10,000 మంది ఓటేసేటువంటి 5 మేజర్ పంచాయతీలు ఉన్నటువంటి పులివెందుల రూరల్లో 10,000 మంది ఓటు చేసేటువంటి మరొక సుమారుగా 11 మాసాలు 13 మాసాలు ఉన్నటువంటి అంటే పదవీ కాలం ఉన్నటువంటి జడ్పీటీసీ ఎన్నికని ఏర్పాటు చేసి ఏ రకంగా తంతు కొనసాగిస్తానో చూస్తున్నాం. ఇవాళ మనం సినిమాల్లో చూసుంటాం చంద్రబాబు నాయుడు చేసేటువంటి ఈ అకృత్యాలన్నీ కూడా, ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఆచరిస్తున్నటువంటి ఈ అకృత్యాలన్నీ.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.